హాయ్, హలో, నమస్తే everyone, welcome back to our channel. నేను పల్లవి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే మార్నింగ్ పూజా వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఈరోజు అయితే నేను మా పూజా మందిరాన్ని డీప్ క్లీనింగ్ చేశాను, అందుకని వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్గా చూసేసేయండి. అంతకుముందు మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని పూర్తిగా చూసేసి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇక ఈరోజు సాటర్డే కాబట్టి నేను మార్నింగ్ లేచి మా ఇంటి ముందు కల్లాపి చల్లి ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. మాకైతే కల్లాపి చల్లడానికి ఉంటుంది, సో పేడ తీసుకొచ్చి కల్లాపి అయితే చల్లేశాను. తర్వాత ఇంక ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత నేను ఈరోజు పూజా మందిరం క్లీన్ చేయాలి అనుకున్నాను. సో పిల్లలకైతే దోశ పెట్టేశాను బ్రేక్ఫాస్ట్. ఇంకా కాస్త టైం పడుతుంది పూజ దగ్గర అని చెప్పేసి ఫస్ట్గానే ముందుగా వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి తర్వాత నేనైతే పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా ఈరోజు పూజ మందిరం అయితే డీప్ క్లీనింగ్ చేస్తున్నానండి. వన్ మంత్ అవుతుంది క్లీనింగ్ చేయక, అందుకని ఈరోజు అయితే చేసేస్తున్నాను. కాస్త డర్టీగా అయిపోయింది, అందుకని ఇంకా డీప్ క్లీనింగ్ చేస్తున్నాను. మా పూజ మందిరం ఆల్రెడీ మీరు చూసారు కదండి. ఒకవేళ చూడాలి పూర్తిగా అనుకుంటే వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, పూజా మందిరం టూర్, ఆ వీడియోని కూడా చూసేసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా మేము చిన్నగా చేయించామండి పూజ మందిరాన్ని, చాలా చిన్నగా ఉంటుంది, వుడ్ వర్క్తో చేయించాము. సో ఇంకా నేనైతే దాంట్లో ఉన్న పూజ సామాగ్రిని అంతా తీసేసి ఒకసారి డీప్గా క్లీనింగ్ చేస్తున్నాను. లోపల అయితే ఫస్ట్ కబోర్డ్స్ని క్లీనింగ్ చేస్తున్నాను. పూజా మందిరంలో ఉన్న పటాలను అన్నిటిని తీసి పక్కన పెట్టేసి ఇంకా డెస్క్లో ఉన్న పూజ సామాగ్రిని అంతా తీసేసి దాంట్లో కాస్త డస్ట్ పట్టేస్తే శుభ్రం చేసేసి మళ్ళీ పెట్టేస్తున్నాను పూజ సామాగ్రిని. స్పెషల్ ఫెస్టివల్స్కి ఉపయోగించే పూజా సామాగ్రిని అంతా నేను ఈ డెస్క్లో పెట్టేసుకుంటాను. సో ఆ వాటిని అయితే రెగ్యులర్గా ఉపయోగించను కాబట్టి అక్కడ పెట్టేశాను. తర్వాత బుక్స్ అండి, వ్రతం చేసుకుంటాం కదా, వరలక్ష్మి వ్రతం, కార్తీక పురాణం, ఇంకా అలా కొన్ని బుక్స్ అయితే ఉన్నాయి నా దగ్గర. సో వాటిని కూడా పెట్టేశాను శుభ్రం చేసేసి. తర్వాత ఈ డెస్క్ అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ దానిపైన ఉన్న ర్యాక్లో ఇంకా కొన్ని పూజ సామాగ్రిని అయితే పెడుతున్నాను, అందుబాటులో ఉండేటివి మనం రెగ్యులర్గా పూజ చేసుకునేటప్పుడు ఉపయోగించే వాటిని ఇక్కడ పెట్టుకుంటాను. యాక్చువల్గా స్పెషల్ ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ఇక్కడ నేను పూజకి సంబంధించినవి పెట్టుకుంటాను. అది అలా చిన్న ర్యాక్ వచ్చింది కాబట్టి అక్కడ పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే ఇప్పుడైతే నేను అలా ఏమీ చేయకుండా పూజలో ఉపయోగించే వాటిని మాత్రమే అక్కడ పెట్టుకొని ఆ రాని కంప్లీట్ చేసేసి పెట్టేశాను. తర్వాత ఇంకా దేవుడి పటాలను అయితే శుభ్రం చేస్తున్నాను. దేవుడి పటాలని కొన్నింటిని కడిగేటివి ఉంటాయి, కొన్ని కడగనివి ఉంటాయి కదండి. మనం రెగ్యులర్గా కడుగుతూ ఉంటే తొందరగా ఖరాబ్ అయిపోతూ ఉంటాయి దేవుడి పటాలు. కాబట్టి కొన్నింటిని అలా నీళ్ళు చిలకరించి వెంటనే తుడిచేసి ఇంకా గంధం కుంకుమ బొట్లను అయితే పెట్టుకున్నాను.
దేవుడి ఫొటోస్‌ని అయితే మనం రెగ్యులర్‌గా తుడుస్తూ ఉంటే కొన్ని ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. నా దగ్గర అలా ఖరాబ్ అయిపోయాయి. నేనైతే వాటిని ఇంకా తీసి పెట్టేసి గుడి దగ్గర అట్లా పెట్టేసి వచ్చేసాను. ఇంకా అలా పెట్టకూడదు అని అంటూ ఉంటారు కొంతమంది. ఇంకా ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. ఖరాబ్ అయిన ఫొటోస్‌ని అయితే ఇంట్లో పెట్టుకోలేము కదా! ఇంక నేనైతే అక్కడ పెట్టేసి వచ్చేసాను. తర్వాత ఇంకా మళ్ళీ కొత్త ఫొటోస్‌ని తెచ్చుకొని ఫొటోస్‌ని అయితే పూజలో పెట్టి పూజ చేసుకుంటున్నాను. ప్రజెంట్ అయితే నేను కొన్ని ఫొటోస్‌ని క్లీన్ చేసేటివి క్లీన్ చేస్తున్నాను. ఇంకా తుడిచేటివి తుడిచేసి బొట్లు పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇంకా ఎక్కువ శాతం నేను ఎక్కువ కడిగేదాన్ని ఇంతకు ముందుకు. చాలా ఖరాబ్ అయిపోయాయి ఫొటోస్ అన్నీ. అందుకని ఇప్పుడైతే ఎక్కువ కడగట్లేదు. జస్ట్ క్లీన్ చేసి డస్ట్ అంతా దులిపేసి మళ్ళీ గంధం కుంకుమ పెట్టేస్తున్నాను. వాటర్ అంతా లోపలికి వెళ్ళి లోపల ఫోటో అంతా ఖరాబ్ అవుతుంది. అందుకని ఇంకా వాటర్తో క్లీన్ చేయట్లేదు ఎక్కువగా. కొన్ని ఫొటోస్ని మాత్రమే అలా చేసేసాను. తర్వాత ఇంకా ఫొటోస్ అన్నిటినీ గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసి మళ్ళీ పూజ మందిరంలో యాజ్ ఈజ్గా పెట్టేసుకున్నాను. అండ్ పూజలో ఉపయోగించే ఇత్తడి సామాగ్రి, వెండి సామాగ్రి ఉంటుంది కదండి, వాటిని అయితే శుభ్రం చేసుకున్నాను. తర్వాత ఈ వెండి సామాగ్రి కానీ ఇత్తడి సామాగ్రి కానీ తెల్లగా రావాలి అంటే చింతపండు లేదా నిమ్మరసంతో లేకుంటే పీతాంబరితో కూడా తోమితే చాలా తెల్లగా వస్తాయి. ఎక్కువ కష్టపడకుండా తొందరగా తెల్లగా అవ్వాలి అనుకుంటే పీతాంబరితో రుద్దితే కనుక చాలా ఈజీగా తెల్లగా అవుతాయండి. సో నేనైతే అలా క్లీనింగ్ చేసేసి మళ్ళీ గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. అండ్ నా దగ్గర పూజ మందిరంలో అయితే నేను ఎప్పుడు రెగ్యులర్గా ఉపయోగించే వాటిని అయితే ఇక్కడ పెట్టుకున్నాను. అండ్ అదేవిధంగా ఇంకా రాగి చెంబులో రెగ్యులర్గా నీళ్లు పెట్టి దాంట్లో ఒక పువ్వు వేసి అక్షింతలు, గంధం, కుంకుమ, పసుపు కూడా వేస్తాను. సో రాగి చెంబు కూడా బొట్లు పెట్టేసి పెట్టేశాను. ఇంకా పూజ మందిరంలో ఉండే కొన్ని పూజ సామాగ్రిని కూడా ఇంకా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా పువ్వులతో అయితే పూజ మందిరాన్ని అలంకరించుకుంటున్నాను. మా పూజా మందిరం చిన్నగానే ఉంటుంది కాబట్టి నేను కొన్ని ఫొటోస్ని మాత్రమే పెట్టుకున్నాను. ఇలా అలంకరించుకోవడం నాకు చాలా ఇష్టం. మనం పూజ చేసేటప్పుడు ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. మనం పూజ మందిరాన్ని ఎంత చక్కగా అలంకరించుకుంటే అంత ఫీల్ గుడ్గా ఉంటుంది. కాబట్టి నేనైతే ఇలా ఎప్పుడు పూలనైతే ఎక్కువగా పెట్టేసుకుంటూ ఉంటాను. అలాగే ధనలక్ష్మి కుంచాన్ని కూడా నేను ఆల్రెడీ ఏర్పాటు చేసుకున్నాను. సో ధనలక్ష్మి కుంచాన్ని కూడా మనం ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. ధనానికి ధాన్యానికి ఏ లోటు లేకుండా ఉంటుంది అని చెప్పేసి చాలామంది అంటుంటారు. సో ధనలక్ష్మి కుంచాన్ని కూడా మనం ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి అనే నియమాలతో నేను వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. సో ఆ వీడియోని కూడా చూసేసేయండి ధనలక్ష్మి కుంచం పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు. ఇంకా తర్వాత అయితే ఏకహారతితో దీపారాధన అయితే చేసుకుంటున్నాను. అండ్ అలాగే మా ఇంట్లో ఉన్న అన్నపూర్ణాదేవి దగ్గర కూడా దీపం అయితే వెలిగించానండి. నేను ఫస్ట్ పూజ మందిరంలో పూజ చేసేసుకున్నాను. యాక్చువల్గా ఫస్ట్ తులసి అమ్మవారి దగ్గర చేయాల్సి ఉంది. బట్ మా తులసి అమ్మవారు అయితే రీసెంట్గా నిద్రపోయింది. నేను మళ్ళీ ఇంకొకటి తీసుకొచ్చి పెడదాం అనుకుంటున్నాను. ఇంకా మనం తులసి అమ్మవారిని కూడా ఎప్పుడంటే అప్పుడు తెచ్చుకోకూడదు కదా, కొన్ని నియమాలు ఉంటాయి కాబట్టి ఆ నియమాల ప్రకారం తెచ్చుకోవాలి. అందుకని ఆగాను. సో అమ్మవారిని తెచ్చుకునేటప్పుడు కూడా నేను వీడియో చేసి పెడతాను. ప్రజెంట్ అయితే తులసి అమ్మవారు లేరు కాబట్టి అక్కడ ఇంకా దీపారాధన ఏం చేయలేదు. మా కిచెన్లో ఉన్న అన్నపూర్ణాదేవి దగ్గర అయితే దీపారాధన చేశాను. తర్వాత మనం పూజా మందిరంలో ఎక్కువగా పెట్టుకుంటే మనం క్లీన్ చేసేటప్పుడు ఎక్కువ టైం పడుతుంది. కానీ తక్కువ ఫొటోస్ని తక్కువగా పెట్టుకొని మనం సింపుల్గా పూజను చేసుకుంటే మనకు క్లీన్ చేయడానికి కూడా త్వరగా అవుతుంది. కాస్త డస్ట్ పట్టేయంగానే త్వరగా క్లీన్ చేసుకోవాలి అనిపిస్తుంది. ఎక్కువ గజిబిజిగా లేకుండా సింపుల్గా ఉంచుకుంటే చాలా బాగుంటుంది. అండ్ క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే ఈ విధంగా క్లీన్ చేసేసుకొని ఈరోజు పూజ చేసుకున్నాను. సింపుల్గానే పూజనైతే కంప్లీట్ చేసేసాను. సాటర్డే కాబట్టి ఇంకా పూజ ఉంటుంది, సింపుల్గా చేసేసాను. పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైవేద్యం కూడా పెట్టేశాను. తర్వాత హారతి కూడా ఇచ్చేసాను. ఈరోజు అన్నపూర్ణాదేవి దగ్గర అయితే నేను పెసరపప్పు పెట్టాను. అన్నపూర్ణాదేవికి మనం ఇంట్లో ఉన్న పదార్థాలు ఏవైనా సరే పెట్టవచ్చు కాబట్టి అవి పెట్టాను. థర్స్డే, ఫ్రైడే, సాటర్డే అయితే నేను సింపుల్గా ఈ విధంగా పూజనైతే కంప్లీట్ చేసేసుకుంటాను. సో ఇంతేనండి ఈరోజుటి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. అండ్ నేను చేసుకునే పూజలో ఏదైనా మిస్టేక్ ఉంటే మన్నించండి. So thank you for watching my total video.